హాయ్ అండి. ముందు రోజు నైట్ అయితే పడుకునే ముందు డ్రై ఫ్రూట్స్ అయితే నానేస్తున్నానండి. మొన్న అయిపోయాయండి డ్రై ఫ్రూట్స్. ఇక్కడ కొందామంటే చాలా రేటు ఉన్నాయి. మా వారే ఉన్న విజయవాడ వెళ్తారేమో తీసుకొస్తారేమో వెయిట్ చేసాం, కానీ ఇంకా కుదరలేదు. ఇక్కడే ఆన్లైన్లో కొంచెం తక్కువ రేటు ఉంటే కొన్ని అయితే స్టార్ బజార్లో అలా అయితే తీసుకొచ్చామండి. ఇవైతే నానేస్తున్నాను. ఇంకా మా వారి కొలీగ్ అయితే యుఎస్ నుంచి వచ్చారండి. ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్తున్నారనమాట. ఆయన మాకు ఫ్యామిలీ ఫ్రెండ్ అండి. పిల్లలతో చాలా బాగుంటారనమాట. పిల్లలు అయితే ఎక్సైట్ అయిపోతున్నారు అంకుల్ని చూడడానికి అని చెప్పేసి.
చిన్నగా చిన్నగా.
ఇంకా సాయంత్రం 9:15కి అట్లా వెళ్ళారండి. ఇంటికి వచ్చేసరికి నా 10:30 అలా అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే లేచాను.
గుడ్ మార్నింగ్. టైం అయితే 4:45 అయిపోయింది. ఇంకా అలారం మోగలేదులేండి. అలారం 5కి పెట్టాను, ఇంకా మోగలేదు. నాకైతే మెలకు వచ్చేసిందండి. ఇంకా ఏమైందిలే పర్లేదు, అంటే నిద్రమత్తుగా లేదనమాట. నిద్రమత్తుగా లేనప్పుడు లేచేసి పని చేసేసుకోవచ్చు గబగబా అని చెప్పేసి ఇంకా కిచెన్లోకి అయితే వెళ్తానండి. ఇవాళ అయితే బాగా చలిగా ఉంది, వర్షాలు పడుతున్నాయండి మాకైతే బాగా. ఇంకా స్వెటర్ వేసుకొని పని అయితే స్టార్ట్ చేస్తాను. ఒక్కటి మర్చిపోయాను చెప్పడం, చేసుకుని గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయ అయితే నేను ఇవాళ సాంబార్ చేద్దాం అనుకున్నా అండి.
స్వీట్
రాత్రే ముక్కలు కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అమ్మ కట్ చేసి పెట్టేసింది. సో వాటికైతే సాంబార్ చేస్తానండి, సూపర్ ఉంటుంది. అలాగే మంచిది కూడా, హెల్దీ కూడా అండి. అది ఎలా చేసుకోవాలి అనేది నేను సింపుల్గానే చూపిస్తానండి, మరి ఎక్కువైతే చూపించను, మరి వీళ్ళని మళ్ళీ వీడియో లెంగ్తీ అవుతుంది కదా. నేను ప్రాసెస్ చేస్తూ వేరే పని చేస్తూ కూడా అది ఎలా చేస్తానో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కందిపప్పు అస్సలు అవసరం లేదనమాట. కందిపప్పు లేకుండా గుమ్మడికాయ అయితే సాంబార్ అయితే చేస్తానండి. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
ఇంకా పొద్దునైతే లేవగానే కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నాను అండి. సాంబార్ కదా, కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. గుమ్మడికాయ ముక్కలు అయితే కుక్కర్లో పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ నానిచ్చానండి. ఇప్పుడైతే బియ్యం కడిగేసుకుంటున్నాను. బియ్యం అయితే కొంచెం నానాలి కదా, సహస్ర వరకు అయితే వండేస్తానండి. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అయితే నానేస్తాను అనమాట. ఇక్కడైతే అదేంటండి ఆ గుమ్మడికాయ ముక్కలు అయితే కుక్కర్లో పెట్టాను కదా, అది పెట్టేసి వెనక ముందుకు వస్తున్నాను. చూసారా, విజిల్స్ వస్తున్నాయి అనమాట. ఆల్రెడీ నా భయం మీకు తెలుసు కదండి, ముందు ఒక వీడియోలో కూడా పోస్ట్ చేశాను. నాకు కుక్కర్ పెట్టినప్పుడు చాలా భయం అండి, ముందుకు వెనక్కి తిరుగుతూ ఉంటాను అనమాట.
తొందరగా
విజిల్స్ అయిపోతే బాగుండు, ఆఫ్ చేసి అవతలకి వెళ్ళిపోదాం అని చూస్తూ ఉంటానండి.
హాయ్ అండి, టైం అయితే 5:05 అయింది. నేను గుమ్మడికాయ సాంబారు, వాయిస్ కొంచెం రావట్లేదు, చిన్నగా వస్తుంది. నేనైతే గుమ్మడికాయ సాంబార్ పెడదామని మొదలైతే పెట్టేశాను. బియ్యం కడిగేసాను, చింతపండు నానబెట్టేసానండి. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది.
యాక్చువల్గా సింపుల్ ప్రొసీజర్ అండి. ఫస్ట్ అయితే గుమ్మడికాయ పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో అయితే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకొని ఒక 7-8 విజిల్స్ అయితే రానిచ్చుకోవాలండి. బాగా మెత్తగా అయిపోతుంది. మనము కుక్కర్ మూత తీసేసి మెత్తగా మెదుపుకోవాలండి. ఈ లోపల మనకి సాంబార్లోకి మనం ఏమేమైతే ముక్కలు వేసుకుంటామో అవన్నీ కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే సొరకాయ, ఆనియన్, టమోటో, బెండకాయ ఇవన్నీ అయితే కొంచెం కొంచెం ఫ్రిడ్జ్లో మిగిలిపోయినాయి అనమాట. అవన్నీ కూడా వేసేస్తున్నానండి. సొరకాయ అయితే కంపల్సరీ వేసుకుంటాను, అది చాలా మంచిదని హెల్త్కి.
ఇప్పుడైతే కుక్కర్ కూడా వచ్చేసింది.
విజిల్స్ అయిపోయాయి కదా, తీసేసానండి. ఇంకా ఫ్యాన్ కింద పెట్టానమాట. మార్నింగ్ టైం కదా, టైం తక్కువ ఉంటుందండి. ఇంకా ముక్కలైతే ఉడికినాయి. అయితే ఏమైందంటే దగ్గర స్మాషర్ అనేది ఒకటి ఉండేదండి, చేత్తో ఇట్లా రౌండ్గా ఉంటుంది, మెదిపేసుకునేదాన్ని, మెత్తగా వచ్చేది. అది కొంచెం మొన్న ఇరిగిపోయిందండి. ఇంకా నాకు స్మాష్ చేయడానికి రావట్లేదని మిక్సీలో వేసుకున్నాను. అబ్బా మిక్సీలో వేసుకోండి, అసలు ప్యూర్ అదే దాని ప్యూరీలాగా వచ్చేస్తుంది మెత్తగా. మిక్సీలో వేసుకొని మిక్సీలో వేసుకున్న ప్యూరీని అయితే మళ్ళీ మనం ఏదైతే స్టీల్ కుక్కర్ తీసుకున్నామో ఆ కుక్కర్లోకి వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి ఏమేమి వెజిటేబుల్స్ కావాలో అవన్నీ కూడా వేసుకొని మళ్ళీ కొంచెం వాటరు, కొద్దిగా ఉప్పు, కొంచెం సాంబార్ పొడి, పసుపు వేసుకొని మళ్ళీ విజిల్స్ అయితే పెట్టుకోవాలండి.
తర్వాత
ఇక్కడ నేను బెండకాయ కట్ చేస్తున్నాను. బెండకాయలు కూడా మనం తెచ్చాం కదండి, అవైతే ఒక 5-6 మిగిలాయి, అవి కూడా వేసేస్తున్నాను.
అన్నీ వేసి ఒక 2-3 విజిల్స్, ఒక 2 అయితే సరిపోతాయండి.
మా స్టీల్ కుక్కర్కి అయితే నేను 2 విజిల్స్ రానిస్తాను అనమాట. ఇంకా మొన్న వేసిన ఇడ్లీ పిండి ఉంది కదండి, అదే రాగి ఇడ్లీ పిండి, కొంచెము దోశ పిండి ఉందనమాట. అవి రెండు కలిపి వాళ్ళ సహస్రకైతే దోశ అయితే వేసి ఇచ్చేస్తున్నాను కదండి.
ఈ స్మాషర్ అంటున్నాను కదండి,
అది ఎంతో ఉండదండి, సూపర్ మార్కెట్లో కానీ స్టీల్ షాప్లో కానీ దొరుకుతాయి. 100 రూపాయలు, 150 అంతకంటే ఎక్కువ ఉండదన్నమాట. నేను 10 ఇయర్స్ నుంచి వాడుతున్నాను అనమాట. 10 ఇయర్స్ తర్వాత పాపం మొన్న అయితే దాని లైఫ్ టైమే ఇరిగిపోయింది, మళ్ళీ కొత్తదైతే తీసుకోవాలండి. ఇంకా సహస్ర లంచ్ బాక్స్లు నిన్న తోమడం మర్చిపోయాను అనమాట నైట్, అందుకని మార్నింగ్ లేవగానే లంచ్ బాక్సులు కావాల్సిన గిన్నెలు అవి అయితే తోమేసుకుంటున్నాను.
ఒక పక్క వర్షం అండి, బాగా పడుతుంది. పొద్దున
కూడా వర్షము, చలి. నేను పిల్లల లంచ్ బాక్సులు అట్లాంటివి నేనే 1కి 2 సార్లు జాగ్రత్తగా తోముకుంటానండి. తోమేసుకొని మళ్ళీ గిన్నెలో ఒక హాట్ వాటర్ పోసేసి దాంట్లో ఒక 5 నిమిషాలు అయితే ఉంచేసి అప్పుడు కడిగేస్తాను అనమాట, లాస్ట్ అండ్ ఫైనల్. అంటే మనము ఈ సోపులు వాడతాం కదండి, దాంట్లో కొంచెం <laughs> కెమికల్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని అయితే నేను అట్లా లంచ్ బాక్స్లో అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా రాత్రి నానబెట్టాను కదండి డ్రై ఫ్రూట్స్, అవైతే తీసి చెక్ చేస్తున్నాను నానియా లేవా అని చెప్పేసి. కొంచెము వాటిని ఏమంటారు, గుమ్మడి గింజలు అవి కూడా వేసాను.
అంజూరు ఉంటుంది కదండి, అంజూర్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్
అలాగే చేసి అయితే వేసానండి. వేసి స్పూన్ అయితే ఇస్తాను, కొంచెం వాళ్ళకి ఈజీగా తినడానికి కూడా టైం ఉంటుంది. అంటే వీళ్ళకి టైం తక్కువ ఉంటుందండి పిల్లలకి, మా పిల్లలకి ఇలా బ్రేక్ఫాస్ట్ టైం ఎక్కువ ఉంటుంది అనమాట. గబగబా తినేయడానికి ఈజీగా ఉంటుందని కొంచెం చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి ఇస్తాను. అందులో మా నెంబర్లు అంత ఫాస్ట్గా తినే రకాలు కాదులేండి, ఊర కూర్చొని బాక్స్ ముందు పెట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది మా అమ్మాయి అయితే. నేను పీటీఎంకి వెళ్తే నాకు దానికి స్టడీస్ మీద ఏ కంప్లైంట్ రాదండి, ఓన్లీ నాకు కంప్లైంట్ వచ్చేదల్లా ఈ ఫుడ్ మీదనండి. బాక్స్ ముందు పెట్టుకొని మేడం మాట్లాడుతూ ఉంటుంది, తిన్న మేడం లాస్ట్, అందరికంటే లాస్ట్ తినేది మీ సహస్రాను, ఇంకొక బాబు ఉంటాడు మేడం, వీళ్ళిద్దరే మాట్లాడుతూ అదే కొంచెం పిల్లలతో మాట్లాడుతూ అటు ఇటు అటు ఇటు చూస్తూ లేట్గా తింటారండి అని చెప్పి చెప్తూ ఉంటారనమాట.
నేనేంటంటే
అందరూ అంటారు కదా వాళ్ళకి ఇష్టమైనవి చేసి పెట్టి, వాళ్ళకి ఇష్టం అంటే ఇంకేం అడుగుతారు, నూడిల్స్ అవి, నూడిల్స్ దోశలు అడుగుతారు. మనం అవి అయితే రోజు చేసి పెట్టాం కదా, లేట్గా తింటే తిన్నారులే, ఒక రోజు లేట్గా తింటారు, ఒక రోజు ఫాస్ట్గా తింటారు, అలవాటు అయిపోతుందని చెప్పేసి నేనైతే నేను చేయాల్సిన హెల్దీ ఫుడ్ అయితే అవి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లో యాడ్ చేస్తానండి. కుక్కర్ విజిల్ కూడా తీసేసి ఇంకా కొంచెం చింతపండు పులుసు, కొద్దిగా కారము అవన్నీ వేసుకొని అయితే మరగనిస్తున్నానండి.
అబ్బా! చూసారా ఎంత బాగుంది కదండి గోల్డ్ కలర్లో. చూడ్డానికి సాంబార్ లానే ఉంది, ఏ డిఫరెన్స్ కూడా ఉండదండి. తింటే మీరే వదిలిపెట్టరనమాట. ఇది రాగి ముద్దలో కూడా భలే ఉందండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా హ్యాపీగా పెట్టచ్చు. అలా అది మరుగుతూ ఉంటే పొయ్యి మీద అబ్బా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొద్దిగా టేస్ట్ చేసి చూశాను, మనం అంత కాన్ఫిడెంట్ కాదు కదా, అందుకని మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూస్తే కొద్దిగా సాంబార్ పొడి తగ్గిందనమాట. సాంబార్ పొడి కొంచెం వేసి కొద్దిగా ఉప్పు కూడా తగ్గింది, కొంచెం ఉప్పు కూడా వేసేసి మళ్ళీ మరొక 10 నిమిషాలు అయితే మరగనిచ్చి తాలింపు కూడా వేసుకున్నా అండి. అయితే నేను తాలింపుకి ఓన్లీ ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు మాత్రమే వేస్తానండి. చూడండి, నేను ఆగలేకపోతున్నాను, స్మెల్ చూస్తున్నాను. అసలు యాక్చువల్గా అలా చూడకూడదు, ఇంక నేను ఆగలేక స్మెల్ అయితే భలే వస్తుందన్నమాట. జస్ట్ స్మెల్ చూపిస్తున్నాను, నేను చూస్తున్నాను, అలాగే మీకు సాంబార్ కూడా చూపిస్తున్నానండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కందిపప్పుతో అవసరం లేదు, ఎప్పుడు కందిపప్పుతో బోరు కొడుతుంది అనుకుంటే ఇలా కూడా ట్రై చేయండి. ఈ గుమ్మడికాయ కూడా రేట్ కూడా తక్కువ అండి, హెల్త్కి హెల్దీ అనమాట. సో సాంబార్ కూడా చక్కగా ఉడికిపోయింది. మా పాపకైతే అన్నం వండాను కదా, అన్నంలో అయితే ఇంకా సాంబార్ చక్కగా వేసేసాను. ఇంక నెయ్యి కూడా వేస్తానండి. సాంబార్లో నెయ్యి వేస్తే మంచిది, బలం కూడా అండి పిల్లలకంట. అంటే మనం సున్నుండలు, నెయ్యి, అలాగే కందిపప్పుతో చేసిన వాటితో ఎందులో అయినా సరే నెయ్యి కలిపితే చాలా బలం అంటండి.
చూడ్డానికి పిల్లలు సన్నగా కనపడినా కూడా వాళ్ళకి
ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువ వస్తుందంట, రోగనిరోధక శక్తి అనేది ఎక్కువ వస్తుందంటండి. అందుకనే పిల్లలకి మాత్రము ఇంకొక 2 స్పూన్, మనం తినేదానికన్నా ఇంకో 2-3 స్పూన్ల నెయ్యి ఎక్కువ వేసినా ఏం పర్వాలేదని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇంక ఇవాళ సహస్ర అయితే పాలు తాగేసి వెళ్తానండి. తనకైతే పాలు కల్పిస్తున్నానండి. ఇది చిన్నోడు వచ్చాడు చూడండి, అయ్యగారు పట్టు ఎత్తుకో ఎత్తుకో అంటున్నాడు. అమ్మ పక్కన వెనకున్నా కూడా అమ్మ దగ్గర నా దగ్గరికి వచ్చాడనమాట. అమ్మ దగ్గర కాసేపు ఆడాడు, ఇంక నా దగ్గరికి అయితే వచ్చి ఎత్తుకో ఎత్తుకో అయితే అంటున్నాడండి.
ఇంక వీడు ఇప్పుడు పెరుగుతూ ఉన్నాడు కదండి, పొయ్యి దగ్గర భయం వేస్తుంది, బర్నర్స్ పట్టుకుంటున్నాడు ఈ మధ్య ట్రై చేస్తున్నాడు.
ఇందాక రాగి పిండి కలిపాను కదండి, అవైతే చిన్న చిన్న దోశల్లాగైతే వేసాను. నా దగ్గర ఆ పెనం కూడా ఉంది, ఈసారి అయితే వీడియోలో చూపిస్తానండి. ఇవాళ లంచ్లోకి అయితే రాగి దోశ, అలాగే డ్రై ఫ్రూట్స్ అండ్ బ్రేక్ఫాస్ట్కి, అలాగే లంచ్లోకి అయితే sambar rice. And third break, మూడో బ్రేక్ ఉంటుంది కదండి, అదొక 5 నిమిషాలు ఇస్తారనమాట. అందులోకి అయితే స్వీట్ ఒకటి పెట్టారండి, మిల్క్ స్వీట్ ఉంటే అదైతే పెట్టించాను, అది కావాలని తను. సో తనకైతే 2 పెట్టించేస్తాను అనమాట. ఇన్ కేస్ వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకుంటారని చెప్పేసి ఇంకోటి ఎక్స్ట్రానే పెడతాను.
నేనైతే లంచ్ బాక్స్లోకి మరి ఎక్కువ పెట్టనండి, మా మేడమ్స్ పెద్దగా తినే రకాలు కాదనమాట, కొంచెం కొంచెం పెడతాను అనమాట. మళ్ళీ నాకు పడేసారంటే పిచ్చ కోపం వస్తుందండి. చదవడం అనేది లేట్ అయిపోయింది, నేనైతే మరీ అంత ఫీల్ అవ్వను, కానీ ఆ బాక్సులు తీసినప్పుడు ఏమన్నా మిగిలిన చూస్తే మాత్రం భలే కోపం వస్తుందండి.
సహస్రని అయితే వదిలిపెట్టొచ్చేసానండి. ఎగ్స్ తీసుకొని వస్తున్నాను, ఎగ్స్ ఉడకబెట్టాలి ఇప్పుడు.
అయిపోయిందండి.
బ్రెడ్ ఆమ్లెట్ కానీ ఏమన్నా చేసుకోవడానికి అయితే ఉంటాయి కదండి హ్యాండీగా. నాకు ఎగ్స్, తర్వాత టొమాటో, పొటాటో ఇలాంటివన్నీ హ్యాండీగా పెట్టుకుంటాను. ఇంకా పైకి వచ్చి నేనైతే అయాన్స్కి పాలు కలుపుతున్నానండి. ఇంకా పాల డబ్బా కూడా తగ్గించేసాము, గ్రాడ్యువల్గా తగ్గిస్తూ ఉన్నాం. ఒక్కసారిగా అయితే ఆపలేం కదా. నైట్ టైమ్స్ అయితే అవి కల్పిస్తున్నాము, మార్నింగ్ అయితే అక్షయకల్ప పాలు అయితే కలుపుతున్నామండి. అయితే పాలు హాఫ్ లీటర్కి హాఫ్ లీటర్ నీళ్ళు అయితే కలుపుతున్నామండి. ఇది కరెక్ట్ ప్రొసీజరా కాదా ఎవరైనా చూసిన వాళ్ళు ఎవరైనా ఐడియా ఉంటే అయితే చెప్పండి. ఎందుకంటే మందం చేస్తుందని వాటర్ ఎక్కువ కలిపి ఇస్తున్నాము. ఇంకా పాలల్లోకి అయితే నేను కొంచెం మెత్తగా పొడి చేసుకొని వచ్చారనమాట మొన్న అమ్మ ఊరి నుంచి వచ్చేటప్పుడు, అది కొద్దిగా వేసి కల్పిస్తున్నాం అనమాట.
బెల్లం ఉంటుంది కదండి, అదైతే మెత్తగా
ఇంకా అయాన్ష్ బాబుకి అయితే కల్పించిన తర్వాత నాకు అమ్మ కోసం అయితే ప్రోటీనెక్స్ తాగుతున్నామండి. మార్నింగ్ లేవగానే ఇక ప్రోటీనెక్స్ తాగితే ఏంటి కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట, యాక్టివ్గా ఉంటుంది, కొంచెం వీక్నెస్ అనేది తగ్గుతుంది. అమ్మకు కూడా కొంచెం వీక్నెస్ ఉంది, నాకు కూడా కొద్దిగా ఉందండి వీక్నెస్. అందుకని చెప్పేసి <laughs> షెడ్యూల్ అనేది ఈ మధ్య అయితే నేను మార్నింగ్ లేవగానే ప్రోటీనెక్స్ అయితే తాగేస్తున్నాను.
ఇంకా శ్రీనికా లేవలేదు కదా, కొద్దిగా టైం ఉంది, రిలాక్స్డ్గా కూర్చొని నేనైతే ప్రోటీనెక్స్ తాగుతానండి. అయాన్స్తో ఆడుకుంటున్నాను.
ఇంక ఇవాళ టీలోకి అయితే లెమన్ గ్రాస్ వేసుకుందామని చెప్పేసి ఒకటైతే కట్ చేసుకుంటున్నాను అండి. ఒకటైతే సరిపోతుంది అనమాట, ఒక ఆకైతే. ఇంక తినైతే మా ఆయాంష్కి పుట్టిన దగ్గర నుంచి నీళ్ళు వస్తుందన్నమాట ఈవిడే. అంతకుముందు అమ్మ పోసేవాళ్ళు సహస్ర శ్రీనికాకి, ఇంకా పెద్దదైపోతున్నారు కదండి, బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పేసి ఇంక ఇప్పుడైతే తినొచ్చి పోస్తున్నారనమాట అయాంష్కి. బాగా అటాచ్మెంట్ అండి, ఇంక పుట్టిన దగ్గర నుంచి తను పోస్తుంది కదా, తనతో చాలా అటాచ్మెంట్ ఉందన్నమాట. ఇద్దరు జుండు ఎలా ఆడుతున్నారు.
ఆంటీకి ఎండ వస్తుంది ఇప్పుడే.
అయితే ఎండ వస్తుందండి మాకు, అందుకని ఎక్కువ అందరం బయటే కూర్చుంటాం, అందరం బయటే చేస్తాం కాసేపు. నేనైతే ఆకు కోసుకొని వస్తున్నా అనమాట. టీ అయితే ఫస్ట్ వాటర్లో కొంచెం డికాషన్ వేసి ఇలాచీ వేసి ఇప్పుడైతే లెమన్ గ్రాస్ వేసి మరగనిస్తున్నా అండి. నీళ్ళలోనే మరిగితే బాగుంటుంది అనమాట. ఇది మా పక్కింట్లో వాళ్ళ చెట్టు చూడండి, ఏదో పురుగు కొట్టేసినట్టుగా ఉంటుందన్నమాట.
ఊరు వెళ్తూ బయట పెట్టారండి, కొంచెం వాటర్ పోయమని చెప్పేసి.
ఇక్కడ ఎండ వస్తుందని ఇక్కడ అమ్మ అయ్యాని అయితే కూర్చున్నారు. ఇంకా టీ అయితే మరిగాయి, అంటే డికాషన్ మరిగినాయండి, పాలైతే పోస్తున్నాను.
పాలల్లో
డైరెక్ట్గా డికాషన్ వేసి మరగనిస్తే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉందండి, బాగుండట్లేదు అనమాట. అందుకని నేనైతే నీళ్ళలోనే ఫస్ట్ డికాషన్, అప్పుడు వినడానికి అయ్యో నవ్వుకుంటారేమో, నేను జస్ట్ నాకు తెలిసింది చెబుతున్నానండి. ఇక టీ అయితే మరిగిపోయినాయి, ఇంకా ఫిల్టర్ చేసి ఇక అమ్మకైతే ఇస్తున్నానండి. అమ్మకి ఇచ్చి నేను కూడా చిన్న, చూసారా నేను చాలా చిన్న గ్లాసులో తాగుతున్నాను ఎందుకంటే మైండ్లో ఉంటుంది కదా టీ మంచిది కాదని, అట్లని పూర్తిగా అవాయిడ్ చేయలేం కదా.
బుజ్జి బుజ్జి గ్లాసులు అయితే పోసుకుంటామండి.
అది చూడండి నా అరచేతిలో కూడా ఇంకా చిన్నదనమాట.
ఇంక టీ దాకా అలా కూర్చున్నామండి.
ఏంటి స్నానం చేస్తే అయిపోయింది, పని అయిపోయింది. ఇంక వంట కూడా ఎక్కువ లేదండి. టైం అయితే 11 అయింది. మా వారు స్టార్కి వెళ్ళారు, ఫోన్ చేశారు ఆఫర్స్ ఉన్నాయని చెప్పేసి. ఒకసారి అయితే చూసేస్తాను. అబ్బా రోడ్డు మీద ఏమి ట్రాఫిక్ ఉందోనండి. మార్నింగ్ 11:30 అట్లా అయినట్టుంది, అయినా కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంది. నేనైతే స్టార్ బజార్కి అయితే వచ్చాను, వెళ్తున్నాను అనమాట.
ముందు రోజు వెళ్ళాం కదండి,
విపరీతమైన రష్ ఉందని వెనక్కి వచ్చాం కదా, అందుకని మళ్ళీ అయితే వెళ్ళాను. చూడండి చాలా తక్కువ రష్ ఉంది. చూసారా 70% ఆఫర్ అని పెట్టాడు, అవైతే చూపిస్తున్నాను అనమాట మీకు. నేను కూడా చూస్తున్నా అండి, దీంట్లో ఏమన్నా పనికొచ్చాయి ఉన్నాయా లేవా అని చూస్తే నాకైతే పనికొచ్చాయి ఏమీ లేవండి. టెంప్ట్ చేస్తూ ఉంటాయిలేండి చాలా ఐటమ్స్, తీసుకొని మనమైతే తొందరగా టెంప్ట్ అయ్యి అవి తీసుకొని ఇంటికి తీసుకొచ్చి అయ్యో రూముల్లో అర్మర్లో పడేసి వాటిని చూసుకొని డబ్బులు వేస్ట్ అని ఫీల్ అయ్యే బదులు మనం కొనేటప్పుడే చాలా జాగ్రత్తగా ఏంటండి చూడండి, జెంట్స్ అని చక్కగా బెండకాయలు అన్ని కింద ఇలాగి ఇలాగి బాస్కెట్ లాగి ఇలాగే ఏరుతున్నారనమాట.
ఫన్నీ పైన పోసారండి. అయినా సరే అస్సలు
అసలు తగ్గేదే లేదని ఒక్కొక్కరు కిందకి కిందకి లోపల బాస్కెట్స్ పెడితే అవి కూడా బయటికి లాగి చక్కగా తీసుకుంటున్నారండి. బాగుంది చూడడానికని వీడియో అయితే షూట్ చేశాను. అయినా నేను ఎందుకు తగ్గాలి, నేను కూడా తగ్గేది లేదని ఇంకా 2 బాస్కెట్ లాగి నేను కూడా ఫ్రెష్ అయితే బెండకాయలు తీస్తాను. మా వారైతే నవ్వుతా ఉన్నారనమాట. ఏదో కొద్దిగా ఫన్నీగా ఉందని జస్ట్ షూట్ చేసి పెట్టానండి. నేను స్వీట్ పొటాటో అవి కూడా తీసుకున్నాను. ఇంకా యాజ్ యూజువల్ బ్రోకోలీ, కాలీఫ్లవర్ అవి అయితే రెగ్యులర్గా తీసుకుంటాను.
అనమాట.
అయాన్స్ డైపర్స్ అండి, జస్ట్ కవర్ చినిగింది అంతేనండి. ఆ కవర్ చినిగినందుకు 370 రూపాయల మ్యామీ పోకో ప్యాంట్స్ 100 రూపీస్కి ఇచ్చారనమాట.
ఇప్పుడే కాదండి,
ఎప్పుడు పెడుతుంటాడు, అందుకనే మేము రెగ్యులర్గా స్టార్కి వెళ్తూ ఉంటాం. నేను డైపర్స్ 70% డైపర్స్ నేను ఇలానే తీసుకొస్తానండి.
ఉంటాము
సహస్ర దగ్గర నుంచి ఇలానే తీసుకొచ్చేదాన్ని. శ్రీనిక టైంలో కానీ అయాన్స్ టైంలో, ఇప్పుడు అయాన్స్ టైంలో కానీ ఇలానే తీసుకొచ్చేదాన్ని అండి. ఇందులో సిగ్గుపడడానికి ఏమీ లేదండి, మనకే 1 రూపాయి మిగులుతుందన్నమాట. ఇలా కూడా సేవ్ చేయొచ్చండి, ఎవరి కోసం ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు, మనం చేసే తప్పేమీ లేదు.
అనమాట.
ఇదండి ఇవాల్టి వీడియో. అలాగే మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.